హాయ్ మిత్రులారా, నేను మీ ఠావరే మారుతి. ఈరోజు ఒక ముఖ్యమైన అంశం సమాజంలోని దురాచారం గురించి, సమాజ ప్రగతికి అడ్డుగా నిలిచినటువంటి మూఢనమ్మకాల గురించి నేను వివరించబోతున్నాను. మన భారతదేశంలో సాంస్కృతిక వైవిధ్యానికి, పురాతన సంప్రదాయాలకు ప్రసిద్ధి చెందిన దేశం. ఇప్పటికీ ఈ మూఢనమ్మకాల సమస్యను ఎదుర్కొంటూనే ఉంటుంది. ఈ మూఢనమ్మకాలు సమాజంలో లోతుగా పాతుకుపోయి ప్రజలు ఆలోచించే శక్తి కోల్పోయి మానవ అభివృద్ధికి మరియు పురోగతికి పెద్ద ఆటంకంగా నిలిచాయి, సమస్యగా మారాయి. ఈ మూఢనమ్మకాలు అంటే ఏమిటి? ఈ మూఢనమ్మకాలు అనేవి తార్కిక శాస్త్రీయ ఆధారాలు లేకుండా ఉండే విశ్వాసాలు మరియు ఆచారాలు. అవి ప్రధానంగా భయానికి, అజ్ఞానానికి లేదా సాంప్రదాయ పద్ధతులు గుడ్డిగా నమ్మడంపై ఆధారపడి ఉంటాయి. ఉదాహరణకి పిల్లి అడ్డంగా వచ్చిందని ఆగిపోవడం, గ్రహణ సమయంలో భోజనం చేయకపోవడం మరియు గర్భిణీ స్త్రీలు కూడా ఇంటి బయటకి రాకపోవడం, ఇలాంటివి కొన్ని ఉన్నాయి. అదేవిధంగా మంత్రాలు, తంత్రాలు మరియు శక్తులపై గట్టి నమ్మకం కలిగి ఉండడం కూడా ఈ మూఢనమ్మకమే. ఈ మూఢనమ్మకాలకు గల కారణాలు ఏంటి అంటే అవి చూస్తే, అజ్ఞానం, తగినంత విద్య మరియు శాస్త్రీయ దృక్పథం లేకపోవడం మూఢనమ్మకాలను పెంచుతుంది. భయం మరియు అసంపూర్ణ సమాచారం వల్ల ప్రజలు మూఢనమ్మకాలకు లోనవుతారు. ముఖ్యంగా సంప్రదాయ ఆచారాలను తార్కికంగా ఆలోచించకపోవడం, అర్థం చేసుకోకపోవడం, గుడ్డిగా నమ్మి పాటించడం వల్ల ఈ మూఢనమ్మకాలు ఈ సమాజంలో పాతుకుపోయి ఉన్నాయి. మతపరమైన కొందరు స్వార్థపరులు, ప్రజలు కొందరు మతపరమైన స్వార్థపరులు కూడా ప్రజలపై ప్రభావం చూపి మూఢనమ్మకాలను ప్రోత్సహిస్తారు.
ఈ మూఢనమ్మకాల వల్ల ఈ సమాజంపై ఎలాంటి ప్రభావం పడుతుందో ఇప్పుడు చూద్దాం. అభివృద్ధికి ఆటంకం. సమాజంలో భయాందోళనలు మరియు వివక్ష మహిళలు, పిల్లలు మరియు బలహీన వర్గాలపై అన్యాయం మరియు వివక్షకు కారణమవుతాయి. ఆర్థిక నష్టం. మంత్రాలు, దోష నివారణ పరిహారాల కోసం ప్రజలు తమ సంపాదనను వృధా చేస్తారు. ఆరోగ్య సమస్యలు. ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు మందులు తీసుకోకుండా తప్పుడు పద్ధతులపై నమ్మకం ఉండడం వల్ల ఈ బాబాలు, స్వామీజీల దగ్గర తాయెత్తులు అని, ఇంకొకటని, ఇంకో పద్ధతులని, దోష నష్ట నివారణ అని అనేక రకాలుగా వాళ్ళని భ్రమలో పెట్టి ఈ మూఢనమ్మకాలను వారిపై రుద్ది ఆర్థిక దోపిడీకి గురి అవుతున్నారు. ఆర్థిక దోపిడీకి ఈ బాబాలు, స్వామీజీలు పాల్పడుతున్నారు. మరియు ఈ మూఢనమ్మకాల నిర్మూలనకు ఎలాంటి మార్గాలు ఉన్నాయి? ముఖ్యంగా విద్య యొక్క ప్రాధాన్యత, శాస్త్రీయ దృక్పథం మరియు విద్యను సమాజంలో విస్తరించడం ద్వారా అవగాహన పెంచడం, నాటకాలు మరియు మీడియా ద్వారా, ముఖ్యంగా మీడియా ద్వారా ప్రజలను చైతన్యవంతం చేయడం, చైతన్యం కల్పించడం ద్వారా చట్టపరమైన చర్యలు మూఢనమ్మకాలను ప్రోత్సహించే వ్యక్తులపై, మూఢనమ్మకాలను ప్రోత్సహించే వ్యక్తులపై చట్టపరమైన చర్యలు కూడా అవసరం. ఇంకా కొంతమంది వ్యక్తులపై మరియు సంస్థలపై, ఈ మూఢనమ్మకాలను ప్రోత్సహించే వ్యక్తులపై, మతపరమైన సంస్థలు కూడా కొన్ని ఉన్నాయి. ఇలాంటి సంస్థలపై వారు ప్రోత్సహించే మూఢనమ్మకాలను ప్రోత్సహించకుండా, వారు ఈ సంస్థలు అనేవి మూఢనమ్మకాలను ప్రోత్సహించకుండా వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలి. మరియు యువత యొక్క ప్రాధాన్యత కూడా చాలా చాలా అవసరం. యువత సామాజిక మార్పులకు ముందుకు వచ్చి ప్రజలలో చైతన్యాన్ని కలిగించడానికి ముందుకు రావాలి, అవగాహన కల్పించాలి. ముఖ్యంగా మూఢనమ్మకాల నిర్మూలన ఒక సామాజిక సంస్కరణ మాత్రమే కాదు, అది మన సమాజాన్ని ఆధునిక శాస్త్రీయ దృక్పథం మరియు ప్రగతి వైపు తీసుకెళ్ళే ముఖ్యమైన మార్గం. తార్కికత మరియు శాస్త్రీయ దృష్టి ద్వారా మన సమాజంలో నుండి అజ్ఞానం మరియు భయాలను తొలగించి ఒక జ్ఞానవంతమైన భవిష్యత్తు సమాజం వైపు నడిపించడానికి ఉపయోగపడాలి. తర్కబద్ధంగా ఆలోచించండి, అభివృద్ధి దిశగా సాగండి. Thank you. ధన్యవాదం.